Ashoka T V ప్రేక్షకులకు నమస్తే. బతుకుబాట కార్యక్రమంలో భాగంగా ఇవాళ ప్రవీణ్ అనేటువంటి ఒక యువకుడు బతుకుబాట పరిచయం చేయబోతున్నాం. బతుకుబాటని చూపిస్తాం. ఆయనకు పోలియో వచ్చేసి రెండు కాళ్ళు చచ్చుబడ్డా కానీ ఈ విధంగా మెకానిక్ చేస్తున్నారు, బైక్లో మెకానిక్ చేస్తున్నారు. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారని ఒక కవి కవిత్వంలో జాలువారినట్టుగా ఆ అక్షరాలు అక్షరాలకు అక్షర రూపంలో కనిపిస్తుంది ఆయన జీవితం. ఆయన పట్టుదలకు కృషికి చాలా గొప్ప నిర్వచనం ఇవ్వచ్చు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన పట్టుదల గొప్ప కృషితోటి ఈ విధంగా చేస్తున్నారు. అందరూ అంటే శారీరకంగా ఎలా అయితే ఒక మనిషి శారీరకంగా ఉండి ఎంత పని చేయగలుగుతారో వీరికి వీరు ప్రవీణ్ వీరి పేరు, వీరికి కాళ్ళు చచ్చుబడ్డాయి ఈ విధంగా, అంటే పోలియో రావటం వల్ల చిన్నప్పుడే. ఏంటి ఇదంతా, ఏంటి ఆయన లైఫ్ స్టైల్ ఏంటి, ఆయన ఆ జీవనం ఏంటి, ఎలా కొనసాగింది, ఎందుకు ఇది చేయాల్సి వస్తుంది అంటే బైక్ మెకానిక్ చేస్తారు. బైక్ మెకానిక్ ఈ ఆలోచన ఎందుకు వచ్చింది అంతా ప్రవీణ్ అన్న అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే బాగా
బాగున్నా అన్న ప్రవీణ్ అన్న.
చెప్పండి.
ఏంటి మీ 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 బయోడేటా ఏంటి, అంటే ఏంటి, ఎప్పుడు మీ ఉండే ఎక్కడ, దాంతోపాటు మీ బయోడేటా ఏంటి?
నేను ప్రస్తుతం అయితే ఇక్కడ గోల్నాక అంబర్పేట డివిజన్లో ఉంటాను సార్. మా దగ్గర మాకు ఇక చిన్నప్పుడే పోలియో వచ్చింది. ఇక నాకు ఇక చదువు కూడా ఒబ్బలేదు. ఇక
ఏ ఏ వయసులో వచ్చింది మీకు గుర్తుందా?
వన్ ఇయర్ పుట్టినప్పుడు వన్ ఇయర్ పోలియో వచ్చింది.
వన్ ఇయర్కి.
పోలియో వచ్చి మా అమ్మ నాయన ఇక చాలా హాస్పిటల్ తిరిగారు, కానీ ఎటు కాలేదు. ఇక అప్పటికి ఇక కాకుండా ఇక
కాళ్ళు ఇట్లా అంటే కాళ్ళు నడవలేవా అంటే పూర్తిగా?
మా లే వంగి నడుస్తున్నాను.
చాలా చిన్నగా ఉంది కాలు, చూడొచ్చు.
చాలు సార్, చిన్న ఉంటుంది సార్.
ఒక చెయ్యి ఒక చెయ్యి అంటే ఒక మిగతా వ్యక్తులది చెయ్యి ఎంత ఉందో అంత చిన్నగా ఉంది ఇది కాలు.
అవును సార్.
కాలు చాలా చిన్నగా ఉంది, ఇంకోటి నడవడం కష్టం అన్నట్టు, అంతే కదా?
నేను మామూలుగా ఎక్కువ నడవలేను. మేము మా అంటే గీడ వచ్చి ఒక రెండు మూడు నాలుగు మా నా బండి ఇక్కడనే ఉంటుంది, ఇక్కడే ఎక్కేస్తాను సార్ బండి.
రెండు మూడు అడుగులు వేయగలుగుతారు.
మా ఇంటికాడ కూడా అంతే ఉంటుంది, అంతే ఉంటుంది.
అంతే ఉంటుంది. ఓకే, ఎంతవరకు చదువుకున్నారు మీరు?
నేను tenth fail sir.
Tenth fail.
అవును
Okay, tenth fail అయిన తర్వాత ఏంటి ఏం చేశారు మరి?
టెన్త్ ఫెయిల్ అయినాక ఇక ఏం చేయలేదు. ఇక మాకు జాబ్ వాళ్ళు ఇస్తారు సార్.
అవును.
మాకు జాబ్ ఏమి ఇవ్వకుండా ఇక మామూలుగా ఎట్లే ఉన్నారు. తర్వాత ఇక మామూలు ఒక ఫోన్ డబ్బా పెట్టుకున్నాం సార్ అప్పుడు. ఫోన్ డబ్బా, telephone telephone booth sir, telephone booth sir,
ఇది phone, cell ఫోన్లు అది telephone బూతులా? అంటే ఎస్టీడీ బూతా?
S T D booth అది మామూలుగా పెట్టుకున్నాం సార్.
STD బూతులు. ఓకే.
మధ్యలో ఇక కాయిన్ బాక్స్ వచ్చి అదంతా ఖరాబ్ అయిపోయింది. సెల్ ఫోన్లు వచ్చి ఇక మాకు బిజినెస్ లేకుండా అయిపోయింది. ఇక అట్లే మళ్ళీ ఇంట్లో ఒత్తిడే కూర్చున్నాం. కూర్చున్నాక ఏం చేయాలి, ఇక ఎటు దోయలే ఎటు దొయ్యలే. ఇక మా ఇక అన్న ఏం చేసిండు, ఇక్కడ మా మా సార్ దగ్గర కరెంటు పని చేస్తుండే.
ఏ సార్ దగ్గర?
మా ఇప్పుడు ఈ ఓనర్ దగ్గర, ఓనర్ Saina Motors మా సార్ నారాయణ.
ఏది బైక్ మెకానిక్ ఓనర్ అంటే ఏది? Sairam Motors owner Narayana sir.
ఇక ఆయన దగ్గర మా అన్న వచ్చి అడిగిండు, ఇట్లా మా బ్రదర్ ఉండు ఇంట్లోనే ఉంటుండే ఏం చేస్తలే అంటే, నువ్వేం బాడకు నా దగ్గర తీసుకురా, ఇంజన్లు కడిపిస్తా అది ఇది అంటే అట్లానే తీసుకొని వచ్చింది సార్. ఇప్పుడు ఈ పాటికి మా సార్ నన్ను మంచిగా చూసుకుంటూ ఇంత డెవలప్ అయినా సార్ నేను.
ఓకే. బైక్ అన్ని బైకులు మెకానిక్ చేస్తారా అంటే ఓన్లీ కొన్ని సెలెక్టెడా?
ఓ పోటీ లే, ఆల్ బైక్ సార్, మొత్తం అన్ని బైక్, మొత్తం టూ వీలర్ అన్ని బైక్ చేస్తారు సార్.
అన్నీ చేస్తారు.
ఇప్పుడు ఇప్పుడు ఇక బుల్లెట్ కూడా అది కూడా చేసేస్తున్నాను సార్.
రాయల్ ఎన్ఫీల్డ్ కూడా కొట్టేస్తారు.
రాయల్ ఎన్ఫీల్డ్ కూడా చేసేస్తాను. మొత్తం ఎక్కువ మటుకి నేను ఇంజన్లు చేస్తాను సార్, All engine.
ఇంజన్లు చేస్తారు. Okay, అంటే మీకు కంఫర్ట్ ఉంటుంది కాబట్టి ఇంజన్ ఇంజన్ రిపేర్ చేస్తారు.
ఇక ఎప్పుడన్నా ఇంజన్లు అంటే సర్వీస్ బిల్ కూడా చేస్తా. ఇక అట్లా అయిపోతుంది మొత్తం లైఫ్.
రోజు ఎన్ని చేయగలుగుతారు అట్లా?
ఇంజన్లు అంటే ఒక టూ త్రీ వేయచ్చు.
టూ త్రీ చేయగలుగుతారు.
మొత్తం ఇప్పి నేనే సాఫ్ చేసుకొని అన్నీ చేయాలి సార్. అట్లా అయిపోతుంది.
ఓకే, మరి పెళ్ళి చేసుకున్నారా?
చేసుకుంది
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
మా అంటే మా మా క్యాస్టే అమ్మాయిని గరీబ్ అమ్మాయిని చేసుకున్నాం. చేసుకున్నాక ఇక మంచిగా ఉండి అంతా ఓకే. ఇద్దరు పిల్లలు పుట్టిరు. మా భార్య రీసెంట్గా కరోనా ఫస్ట్ లాక్డౌన్లో చనిపోయింది. ఫస్ట్ లాక్డౌన్లో చనిపోయింది.
అయ్యో అవునా?
అవును సార్.
అరే రే, మ్యారేజ్ అయినాక లాక్డౌన్ చనిపోయింది.
లాక్డౌన్ ఇద్దరు పాపలు పుట్టి, పాప బాబు పుట్టినాక ఇక ఫస్ట్ లాక్డౌన్ ఉండే కదా సార్, అప్పుడు చనిపోయింది.
అయ్యో,
అప్పుడు ఎవరు పట్టించుకోలేదు డాక్టర్లు.
అవునవును అవునవును. ఆ టైంలో అంత ఎవరు అంత కన్ఫ్యూజన్ వ్యవస్థ ఉండే.
ఆ టైం అవును సార్.
అవును.
ఇక అట్లా అయిపోయింది మొత్తం లైఫ్.
మీకు పాప బాబు మీరే చూసుకుంటారా?
నేనే చూసుకుంటాను సార్.
ఆహా.
మా సార్ కూడా హెల్ప్ చేస్తాడు, అట్లా ఏం లేదు.
ఓకే ఓకే. ఇది మీ ఓనర్ నారాయణ సార్.
మా ఓనర్ నారాయణ సార్. అంతే.
అసలు నిజంగా కూడా మీకు ఇంత అంటే ఆ వైకల్యం ఉన్నప్పటికీ కూడా మీకు అనుమతి ఇచ్చి అంటే పర్మిషన్ చేసుకునేటువంటి అవకాశం కల్పించడం అనేది కూడా.
మా మా సే మా సేటు మాకు దేవుడు సార్. మా సేటు మాకు దేవుడు, అందుకే కాదు సార్
అదే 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 నిజంగా కూడా గొప్ప.
ఆయన లైఫ్ ఇచ్చాడు నాకు, చాలా లైఫ్ ఇచ్చాడు. ఇప్పటికీ యాద్ చేస్తాను.
ఓకే ఓకే. ఎందుకంటే అన్నీ చక్కగా ఉండి చేయటమే మహా కష్టం. అంటే జనరల్గా చేయడం ఇంట్రెస్ట్ ఉండదు, ఓపిక ఉండదు, కొంతమందికి ఆసక్తి ఉండదు, అవన్నీ ఉండదు. అయినా కానీ చాలా ఆసక్తిగా ఏమంటారు, మెచ్చుకుంటారు మీ సేటు?
మర్చుకుంటాడు సార్, చాలా మెచ్చుకుంటాడు మా సేటు.
ఓకే.
నన్ను ఒక మాట అన్నాడు, ఇక అందరినీ తిడతాడు కానీ నన్ను అయితే ఒక మాట అనడు.
ఒక మాట అన్నాడు.
మా పని అట్లా బాగుంటుంది సార్.
పని కూడా మంచిగా నీట్గా చేస్తారు కంటిన్యూగా
అవును సార్.
ఎప్పటికీ.
ఇప్పటికి
ఓకే.
ఏమన్నా ఏమన్నా చూసుకుంటాడు, హెల్ప్ చేస్తాడు.
అంటే చెప్పండి.
ఇంట్లో ఇంట్లో కొంచెం డబ్బులు కావాలంటే కూడా ఇస్తాడు, అట్లేం లేదు.
అదే అదే అదే
ఇక అంత మంచి చూసుకున్నప్పుడు ఇక మనం కూడా మంచిగా ఉండాలి సార్.
అదే అవునవును, మీరు కూడా మంచి సర్వీస్ చేస్తే.
అవును సార్.
ఓకే. అన్ని బైకులలో ఏది బాగా చేస్తారు మీరు?
అట్లా ఏం లేదు సార్, అన్ని బైకులు చేస్తాం, అన్ని బైకులు చేస్తాం,
అన్ని బైకులు చేస్తారా? ఓకే. ఓకే.
ఆల్ బైక్.
ఎంతకాలం పట్టింది మీరు నేర్చుకోవడానికి?
నేను స్టార్టింగ్ ఇట్లనే ఇక ఇంజిన్ సామాన్లు కడుక్కుంటా కడుక్కుంటా ఓ వన్ ఇయర్లో ఇంజిన్ నేర్చేసుకున్నాను. ఇక మా ఉస్తాద్ ఉంటాడు కదా సార్, ఇంజిన్ నేర్పించాడు ఆయన. ఆయన నుండి నీకు వస్తుంది మెల్లమెల్ల చేయాలి, ఆయన చేసి చేతికి అట్లా ఇక మొత్తం చేసేసుకున్నాం. మొత్తం కంటిన్యూగా అయిపోయింది.
సమయం ఎంత పట్టిందని అందాజగా?
ఒక టూ ఇయర్స్ అవుతుంది సార్ మొత్తం ఫుల్ ఫుల్ పర్ఫెక్ట్.
టూ ఇయర్స్లో పూర్తిగా పర్ఫెక్ట్ అయ్యారు. ఇప్పుడు ఎన్ని ఏళ్ళ నుంచి చేస్తారు మీరు ఇది?
నేను ఫోర్టీన్ ఇయర్స్ అయిపోయింది సార్.
ఫోర్టీన్ ఇయర్స్ నుంచి.
ఫోర్టీన్ ఇయర్స్ ఇదే ఇదే ఫీల్డ్ ఉన్నా, అదే షాప్, ఎక్కడికి పోలేదు ఇక.
ఆహా. ఇదే ఫీల్డ్, ఇదే షాపు. అదే అదే కంటిన్యూగా చేస్తారు. ఓకే. ఎప్పుడైనా అనిపిస్తుందా ఏంది నా జీవితం ఏంది ఇట్లా అని ఎప్పుడైనా అనిపిస్తుందా?
ఇక అనిపిస్తుంది సార్, ఏం చేస్తావు ఇక పొద్దుగా లేవాలి, ఇంటికి రావాలి, వాళ్ళ వాళ్ళ ఇక మనకి రెస్ట్ కూడా ఉండదు. ఇక మధ్యలో నాకు కూడా ఇక కూర్చొని కూర్చొని ఇక్కడ బ్యాక్ పెయిన్ వచ్చేసింది. ఇక అట్లయినా ఇక మా పేరు నేను రాకున్నా కూడా చూసుకుంటూ మళ్ళీ నేను వచ్చిన పెట్టుకోను, మళ్ళీ జాబ్ చేస్తూనే ఉన్నా. ఇప్పుడు ఇక ట్యాబ్లెట్ కూడా జర హెల్త్ చూసుకుంటాను సార్. అట్లా.
ఓకే, అట్లా. ఓకే, ఇది ప్రవీణ్ అన్న జీవితం. అంటే దీంతో పాటు మీరు ఇప్పుడు ఈ విధంగా చేస్తారు కదా, కొంతమంది పీజీలు, డిగ్రీలు, దాంతోపాటు ఇంజనీరింగ్లు చేసిన వాళ్ళు ఖాళీగా ఉంటుంటారు.
అవును సార్, అవును సార్.
వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి? వాళ్ళకి ఏం సందేశం ఇస్తారు? ఏం సలహా ఇస్తారు?
ఏమి సార్ అంటే ఇక మేము అసలు ఇంత కష్టపడుతూ మీరన్నా మంచిగా జాబ్ చూసుకొని చేసుకోవాలి సార్. ఇక ఏదో ఒకటి చేయాలి, ఏం చేస్తాం మేము పొట్ట గుర్తుకి ఏదో ఒకటి చేయాలి, పొట్ట గుర్తుకి ఏదో ఒకటి చేయాలి కదా సార్.
అవునవును అవునవును.
వాళ్ళ మనకేమో చదువు లేకుండే, మాకు చదువు లేకుండా మాకు దేవుడు టాలెంట్ ఇచ్చిండు కదా సార్. వాళ్ళు వాళ్ళకి టాలెంట్ వాళ్ళు బట్టి చేసుకోవాలి సార్. ఇక ఏముంటుంది కదా సార్ పరిస్థితులు
పరిస్థితులు అట్లా ఉంటాయి. ఎప్పుడైనా బాధ అట్లాంటిది అనిపిస్తుంటుందా?
ఇక ఉంటుంది సార్. ఇక మా మిస్సెస్ చనిపోయింది, ఇక నాకు మొత్తం చేత ఏమంటారు హెల్ప్ హెల్ప్ ఉండదు కదా సార్.
ఓహో, కాళ్ళు కాళ్ళు కొద్దిగా ఇబ్బంది అంటే ఆమె చేతి చేదోడు వాదోడు కూడా చేయి లేకుండా పోయింది అన్నట్టు కదా.
ఆమె కూడా చనిపోయింది. అవును సార్, చాలా ఇబ్బంది. ఇప్పుడు అమ్మనే చూసుకుంటుంది పిల్లలు. ఇక నేను మార్నింగ్ డ్యూటీకి వచ్చేస్తే నైట్ పోతా మళ్ళీ. ఇక అమ్మనే చూసుకుంటా మొత్తం పిల్లల్ని.
ఫ్యామిలీ వంట అయితే ఏంది, పిల్లలు.
అమ్మనే పిల్లల్ని అన్నీ ఆమెనే చూసుకుంటుంది.
ఓకే ఓకే. ఎందుకంటే పాపం ఇక నువ్వు కాళ్ళు ఆమె చేసుకోవడం కూడా గొప్ప విషయం కదా.
అవును సార్, అవును సార్. మేము ఒక ఆరేళ్ళు ఏమో సార్, టూ థౌజండ్ ఫోర్టీన్లో అయింది సార్ మ్యారేజ్. మన ఫస్ట్ లాక్డౌన్లో మనం చనిపోయాం.
ఓకే ఓకే. ఆహా. ఓకే. కొంతమంది నిరుద్యోగులు వాళ్ళకు ఉద్యోగాలు రాలేదని రకరకాలుగా ఏదో ఒక విధంగా ఆత్మహత్య ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తుంటారు. వాళ్ళకు మీరు ఇచ్చే సందేశం ఏంది?
ఆత్మహత్యలు చేసుకుంటే ఏమొస్తుంది సార్? ఏం రాదు. మంచిగా ధైర్యంగా ఉండి మన మన ఎవరు లేకున్నా మనం కాళ్ళు లేకున్నా చేతులు ఉన్నాయి సార్, చేతులతో మంచి మన చేసుకోవాలి సార్ పని.
కాళ్ళు రెక్కలు ఉండి మంచిగా పని చేసుకోవచ్చు, రకరకాల పని.
అవును సార్. ఇవన్నీ ఎవరు పెడతారని కాదు సార్, ఇక అడుక్కున్నాడు అవన్నీ ఎందుకు సార్ మనకి? మంచిగా మంచిగా ఉండాలి సార్ బతుకు. అట్లా
కొంతమంది వికలాంగులు కూడా అడుక్కుంటుంటారు కదా ప్రవీణ్ అన్న, వాళ్ళకు మీరు ఇచ్చే సందేశం ఏంది?
అవును సార్. వాళ్ళకు కూడా చెప్తా సార్, అయిపో వాళ్ళు చేయి చేతదు, మనం ఉన్న టాలెంట్ చూపెట్టించుకొని మనం పోరాడాలి జీవితం మీద అని అనుకుంటున్నా సార్, చెప్తున్నాను.
వాళ్ళకేం చెప్తారు? ఓకే. మరి ప్రభుత్వం ఏం చేస్తే బాగుంటుంది జనరల్గా మీకు కావచ్చు, ఇట్లాంటి వికలాంగులకు కావచ్చు, ఎట్లా ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
సో ఏం చేస్తాంటే ఏం చేస్తారు, ఇక ప్రభుత్వం ఏం పట్టించుకుంటుంది, వాళ్ళ పైసా వాళ్ళు ఉంటారు, మనది మనకు ఉంటుంది. కానీ పింఛన్ తీసుకుంటున్నా సార్ నేను.
అదే పెన్షన్ వస్తుంది. ఇట్లే లోన్లు అట్లాంటివి కూడా ఇచ్చి ఉంటే కొంతమందికి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్.
అవును సార్, అట్లా కూడా ఇప్పుడు ఓన్ కూడా పెట్టుకోవచ్చు మనం, అట్లా ఉంటుంది సార్.
అదే. ఓకే. మరి ఇప్పుడు ఇది బాగా చేస్తారు, ఇప్పుడు ఇదేంది పెట్రోల్ మోటార్లు అయినా బాగా చేస్తారు.
అవును సార్. పెట్రోల్ బంక్
భవిష్యత్తులో మళ్ళీ ఎలక్ట్రికల్ వెహికల్స్ అవన్నీ
ఇక అది కూడా నేర్చుకోవాల్సి వస్తుంది సార్, అది కూడా నేర్చుకుంటాం. ఇక అది కూడా ఇది అయిపోతే అది నెక్స్ట్ ఇక నేర్చుకోవాలి కదా సార్, మళ్ళీ లేకపోతే మళ్ళీ చే రోడ్డుకి వచ్చేస్తాం మళ్ళీ. అట్లా సార్.
ఓకే. ఎస్టిడ్ బూత్ అనేది ఎట్లా అంతరించిందో భవిష్యత్తులో పెట్రోల్ వెహికల్ కూడా కనుమరుగయ్యే రోజులు వస్తాయనుకుంటారా?
అవును సార్.
ఎట్లా మీ అనుభవం ఏంటి?
వస్తాయి సార్, ఎట్లయినా మేము కూడా చూస్తున్నాం, చాలా మంది చూస్తున్నాం.
అప్పట్లో ఎస్టిడ్ బూతులు అంతరించిపోయినాయి కదా, మరి ఈ పరిస్థితి వస్తుందా అని?
అవును సార్, వస్తున్నారు సార్. ఎందుకంటే చాలా వెహికల్స్ అయిపోయినాయి, మాకు కూడా జర కొంచెం డల్ అయిపోయింది గిరాకీ కూడా. ఇక చూస్తున్నాం సార్, అది మేము కూడా అది కూడా నేర్చుకుంటాం మెల్లగా.
అదే అదే
ఇక మా సే- మా సారు చూసి చూసి చేస్తా అన్నాడు, అది కూడా నేర్చు
అదే అదే అట్లా చూసిర్రా? ప్రతి ఒక్కరికి ప్రవీణ్ అన్న జీవితం ఒక ఆదర్శం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి చిన్నప్పుడే కాళ్ళు చచ్చుబడిపోవడం, పోలియో రావడంతో చచ్చుబడిపోవడంతో మిగతా పిల్లలతో ఆడుకోలేని ఒక పరిస్థితి, మిగతా పిల్లల్లాగా అల్లరి చేయలేని ఒక పరిస్థితి అనిపించేదా చదువుకునే రోజుల్లో?
అనిపిస్తుంది సార్.
మిగతా వాళ్ళందరూ ఆడుకుంటుంటే మిగతా వాళ్ళందరూ చెప్పండి.
అవును సార్, అనిపిస్తుంది. ఎవరికైనా ఉంటుంది కదా సార్, ఇట్లా మాలలాగా ఉడకాలి, వాళ్ళలాగా చేయాలని ఉంటుంది చేస్తాం, ఏం చేస్తాము ఇక మన బాధ ఆడికి.
వారితో కూడా మాట్లాడిద్దాం. వారిని నేర్పడం కూడా గొప్ప అంశం. ఎందుకంటే ఇలాంటి వాళ్ళని చేరదీసి నేర్పించడం, ఆ తర్వాత వీళ్ళకి పని కల్పించడం అద్భుతంగా చేస్తున్నారు. ఎంత అద్భుతంగా అంటే అంత అద్భుతంగా చేస్తున్నారు. ఈ విధంగా వెల్లదీస్తున్నారు. యశుడి బుద్ధులు అంతరించినాయి. అంతేకాకుండా ప్రవీణ్ అన్న వాళ్ళ ఆ భార్య ఆ కరోనా సమయంలో చనిపోవడంతో కూడా మరింత ఆయనకి ఏంటంటే చేతులు ఆ కాళ్ళు లేనప్పటికీ చేతులు కాళ్ళు అన్నీ ఆమె చూసుకునేది. అయినప్పటికీ ఆమె చనిపోయిన తర్వాత కూడా ఈ విధంగా ధైర్యంగా నెట్టుకుంటూ వస్తున్నాడు జీవితాన్ని. ఇది ఒక మంచి ఉదాహరణగా చెప్పొచ్చు. ఇలాంటి వాళ్ళని ప్రతి ఒక్క యువకుడు, ప్రతి ఒక్కరు అన్ని బాగున్నట్టు ప్రతి ఒక్కరు కూడా ఒక ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. చిన్న చిన్న సమస్యలకు క్షణికావేశంతో చిన్న చిన్న ఆత్మహత్యలు అట్లాంటి ప్రయత్నాలు కూడా చేస్తుంటారు. వాళ్ళందరికీ ఒక ఆదర్శం, ఒక ఒక ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలి ప్రవీణ్ అన్న జీవితాన్ని. ఇలాంటి జీవితాలని ఆదర్శంగా తీసుకొని మీరు కూడా రకరకాల పనులు చేయొచ్చు. ఎందుకంటే ఆ ఒక మెకానికల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఎంత అద్భుతంగా చేస్తున్నారు. ఇంజనీర్ ఆ ఇన్నోవేటివ్ చేస్తారు, కానీ ఆ ఇంజనీర్ అసలు మోటార్ ఎట్లా నడుస్తుంది, వెహికల్ ఎట్లా నడుస్తుంది, ఎట్లా రిపేర్ చేయాలి ఏంటి అనేది ఎవ్రీథింగ్ అద్భుతంగా చేస్తున్నారు. అన్ని బండ్లను చేస్తారట. రాయల్ ఎన్ఫీల్డ్, మిగతా బండ్లు, ఆ బైకులు, స్కూటీలు ఇవన్నీ ఆ రిపేర్లు చేస్తారని ఆ చెప్తున్నారు. ఇది దీంతో పాటు అంటే ఎట్లా చేస్తారు ఏందనేది ఇక్కడ దగ్గర వాళ్ళ కొలీగ్ కూడా ఉన్నారు, వారినాటి తెలుసుకుందాం. అన్న చెప్పండి, అంటే ఈ దగ్గర ఇట్లా పట్టుకొని మాట్లాడండి. ఎట్లా ప్రవీణ్ అన్న బాయ్ అన్ని పనులు చేస్తారా, ఎట్లా ఉంటుంది ఆయన సర్వీస్ ఎట్లా ఉంటుంది?
ప్రవీణ్ నా బాగా నీట్గా బాగా నీట్గా అన్ని బండ్లు చేయగలుగుతాడు.
దగ్గర పెట్టుకోండి.
Bullet, Enfield, Royal Enfield, Pulsar,
అన్ని పనులను అద్భుతంగా చేస్తారా?
అన్ని బండ్లు, All bikes.
మిగతా వాళ్ళు చేసే పనితనానికి ప్రవీణ్ అన్న పనితనానికి తేడా ఏంది?
మిగతా కంటే సార్ మా దగ్గర అయితే మాకు మాకు మాత్రము బాగా చాలా నచ్చింది. నేను సే సేటు వాళ్ళ బ్రదర్ని, ఇక ఈ ఓనర్ వాళ్ళ బ్రదర్ని. చాలా బాగా నీట్గా ఉంటుంది ఆయన వర్క్ మాత్రం. నేను అనుకుంటా ఒక్కొక్కసారి అయితే ఇండియాలో ఎవరు లేకుండొచ్చు ఇలాంటి మనిషి, ఇట్లా ఇలాంటి వర్క్ చేసే మనిషి ఇండియాలోనే లేకుండొచ్చు అని అనిపిస్తుంది మాకైతే.
మనస్తత్వం
అయితే మా దగ్గరికి పదిహేను సంవత్సరాలు ఆయన వచ్చినా కానీ పదిహేను సంవత్సరాల నుంచి two years two and half ఇయర్స్లో పని నేర్చుకున్నాడు. ఏదంటే ఖాళీ కడు
ఎన్ని ఫోర్టీన్ ఇయర్స్.
కడు కడుగుతూ ఉండేది. అది చిన్న చిన్నగా బాగా డెవలప్ అయ్యిండు. ఒక ప్లాట్ ఉండే మా దగ్గర, ఇంజన్లు ఫిట్ చేసి ఆయన ఆయన ఈయనకు అప్పచెప్పేసిండు. ఆ తర్వాత ఈయన చాలా బాగా నీట్గా మాకైతే ఒకసారి
అదే ప్రవీణ్ అన్న, మీరు మీతో పాటు మీరు నేర్చుకున్న అంశాన్ని కొంతమందికి నేర్పించరా? మిగతా పిల్లల కాడ నేర్పించరా?
చాలా మందికి చెప్తాను సార్.
చాలా మంది నేర్పించరా?
చాలామంది షాపులు కూడా పెట్టుకున్నారు సార్.
పక్క ప్రతి ఒక్కరికి నేర్చుకోవాలని కూడా చెప్తా, రమ్మని కూడా చెప్తా నేను.
చాలామంది ఒక
పిల్లలు కూడా హుషారు ఉంటారు అంటే వస్తారు.
వాళ్ళ
కొన్ని ఏమో సరిసింహలు ఉన్నప్పుడు వాళ్ళు బయటికి
వాళ్ళు బయట పోయి కూడా అడుగుతారు. డిస్ట్రిక్ట్లలో పెట్టుకున్నారు, డిస్ట్రిక్ట్లో పెట్టుకున్న మనుషులు వాళ్ళు, ఆ పిల్లలు ఇటు నుంచి పోయి షాపులు పెట్టుకున్న వాళ్ళు ఆ ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళు అప్పుడప్పుడు ఫోన్లు చేసి ప్రాబ్లమ్స్ అడుగుతుంటారు.
మీ దగ్గర అన్న దగ్గర నేర్చుకో
ప్రాబ్లమ్స్ అన్నీ అడిగి తీర్చుకుంటారు వాళ్ళు. లేదంటే కూడా పోయి చేసి వస్తాడు అక్కడ.
అట్లా అంటే చూడండి ఎంత గొప్ప అంశము.
ఏంటంటే వీరి దగ్గర పని కొంతమందికి నేర్పించి కూడా కొంతమంది యువకులకు ఆ వాళ్ళకు మంచిగా పని నేర్పించారు. వాళ్ళ సందేహాలను కూడా నివృత్తి చేసి వాళ్ళకి విధంగా సలహాలు సూచనలు కూడా ఏమంటారు, ఇంజిన్ ఎట్లా చేయాలి, మిగతా రిపేరింగ్ ఎట్లా చేయాలి, ఎట్లాంటి మెలకువలు పాటించాలని చెప్తున్నారు. ఇది వాళ్ళు కూలింగ్ చెప్పేది, చాలా మందికి నేర్పిస్తారు. ఆ మంచి మాకు ఒక ఇన్స్పిరేషన్ గా అని చెప్తున్నారు. దీంతో పాటు వీరి ఓనర్ అయినట్టుగా ఆ నారాయణ గారు అంతే కదా, నారాయణ గారితో కూడా మాట్లాడిచ్చేసి మళ్ళీ వద్దాం. ఎందుకంటే అంత ఈజీ కాదు, గొప్ప పరిణామం. ఆయన కూడా నేర్పించడం, దగ్గర తీయడం, చేరదీయడం, ఆ వారిని తెలుసుకుందాం ఒకసారి. ఒకసారి షోరూమ్ లో కూడా ఈ విధంగా ఎంతో మందికి ఆ నారాయణ గారు కూడా ఎంతో మందికి ఈ విధంగా ఎంప్లాయ్మెంట్ కల్పించడం, దాంతో పాటు అందరు చూడు పిల్లలు కూడా నేర్చుకుంటున్నారు. ఆ మంచిగా ఇక్కడ ఈ విధంగా నేర్చుకున్నట్టుగా అవకాశం కల్పిస్తున్నారు. ఆ ఎక్స్పర్ట్ చాలా మంది ఎక్స్పర్ట్లను తయారు చేస్తున్నారు. ఈ విధంగా చాలా మంది ఆ ఇట్లా ఏమంటారు యువకులు కావచ్చు, దాంతో పాటు పెద్దవాళ్ళు చాలా మందికి ఉపాధి కల్పించడం, నేర్పించడం, మంచి స్కిల్స్, ఇలా స్కిల్స్ నేర్పించడం కూడా గొప్ప అంశం అని చెప్పుకోవచ్చు. ఇది ఆ వీరే నారాయణ గారు, ఆ ఈ షోరూమ్ సాయిరామ్ మోటార్స్ షోరూమ్ ఆ ఓనర్. ఇట్రండి నారాయణ గారు, ఇట్రండి. ఆ చాలా thank you, great service, great. ఆ మొత్తానికి ప్రవీణ్ అన్న లాంటి ఒక ఆ వికలాంగులకు ఈ పని కూడా చేసి అందులో కూడా సక్సెస్ కావచ్చు అని ఆ నిరూపించారు. అసలు అంటే ఎందుకు ఆయన ఆయనతో ఆయనకు ఈ విధంగా చేయగలుగుతారు అన్నట్టుగా నమ్మకం ఎట్లా కలిగింది మీకు?
సార్ ఏ మనిషి అయినా మైండ్ ఉన్నాయి, చేతులు ఉన్నాయి, ఓన్లీ కాలే లేవు కదా.
ఆ ఆ
ఇదంతా చేతులతో చేసే పని.
ఆ
అంటే అలా బ్రదర్ వచ్చినమాట, నా దగ్గర ఎలక్ట్రికల్ వర్క్ చేస్తుండే, హౌస్ వైరింగ్.
ఉమ్ ఉమ్ ఉమ్
అయితే మా బ్రదర్ ఉన్నాడు, ఇట్లా రెండు కాళ్ళు లేవు, ఇట్లా ఇట్లా లేవు అంటే ఒకసారి అయితే తీసుకురండి.
ఉమ్ ఉమ్ ఆ
నాకు ముఖ్య విషయం ఏంటంటే ఎవరికైనా పని కల్పించాలని నా ఫస్ట్ నుంచి కూడా నా కాన్సెప్ట్ అనమాట. చేయడం ఎవరైనా పనికి వస్తే లేదని ఇప్పటి వరకు పంపించలే.
అదే ఆ
ఏ ఎవరు వచ్చినా ఏదో పని అలా చేతనైన పని అయినా ఇది ఆ అలవాటు ప్రకారం ఈయనను కూడా తీసుకున్నాను నేను.
ఆ ఆ
ఆయన తీసుకుంటా బస్సు సామాన్ కడగనికే, స్పేర్ పార్ట్స్ క్లీన్ చేయడానికే ఆయన మంచిగా ఇంట్రెస్ట్ చూపించిండు.
ఉమ్
అట్లే మెల్లమెల్లగా ఒక్కొక్కటి ఫిట్టింగ్ చేయడం చేసి ఈరోజు నెంబర్ వన్గా ఏ ఇంజిన్ అయినా
సరే ఉమ్
వేరే కొత్తలో కొద్దిగా ట్రైనింగ్ కావాలి, ఈయనకు మాత్రం అది కూడా అవసరం లేదు.
ఉమ్ ఉమ్
ఓపెన్ చేసేటప్పుడు చూసుకుంటాడు, అదే విధంగా మళ్ళీ ఫిట్ చేస్తాడు, ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాడు.
ఉమ్ ఉమ్ ఓకే ఓకే మిగతా వాళ్ళు ఇప్పుడు కాళ్ళు చేతులు అన్ని మంచిగా ఉన్న వాళ్ళతో పోల్చుకుంటే ఆయన పనితనం వీళ్ళ పనితనం ఎట్లా ఉంటుంది?
ఏదైనా ఉంటుంది సార్. ఆయనకి ఏంటంటే ఎక్కడ ఇప్పుడు ఈయన చాదానికి పోడు, ఎక్కడ తిరగనికి పోడు, వీళ్ళు ఏం చేస్తారు, కూర్చున్న సేపు జరసేపు చాదానికి పోతాడు. మైండ్ ఆయనకు మైండ్ అంతా పని మీదనే ఉంటుంది.
అంతే ఫోకస్.
ఎక్కడ పోయే లేదు, పోతే త్రీ వీలర్ తీయాలి, కొద్ది ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఆయన మార్నింగ్ నైన్కి వచ్చిండు అనుకో, లంచ్ టైంలో ఒకసారి ఇట్లా బయటికి వెళ్ళిండంటే మళ్ళీ వచ్చి కూర్చున్నాడంటే రాత్రి నైన్ వరకు ఉంటాడు.
ఉమ్.
అలాంటి వాళ్ళు నేను చాలా మందిని తెచ్చిన, ఆల్రెడీ తెచ్చిన.
ఆ.
నేను బయట రోడ్ల మీద పోతుంటే నువ్వేమున్నావు బాగానే ఉన్నావు కదా, ఎందుకు అడుక్కోవడం, రా నా దగ్గర, నీకు ఏదో సాలరీ ఇస్తా, నీకు కావాల్సినంత ఇస్తా, నువ్వు కొద్దిగా పని నేర్చుకో అంటే వాళ్ళు ఒక టూ టూ త్రీ డేస్ ఉంటాడు జబర్దస్త్గా.
ఆ.
ఇంకా వాళ్ళ కుక్క తిని తాగడం అలవాటు ఉంటుంది కదా, ఇంకా వాళ్ళు ఏం చేస్తారంటే వెళ్ళిపోతుంటారు.
అవును. ఆహా, ఏదో రెండు మూడు రోజులు వచ్చేసి.
రెండు మూడు రోజులు వచ్చి టెంపరీగా చేసుకొని చూసి వెళ్ళిపోతుంటారు.
ఉమ్. ఎంతమందికి నేర్పించారు ఇట్లా మీరు ఇప్పటి వరకు కావచ్చు?
అట్లా ఇప్పటి ఇంకా ట్రై చేస్తున్నాయి
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు?
ఇక్కడ మెకానిక్లా అంటే మంచోళ్ళు అందరూ.
మెకానికల్ మొత్తం టోటల్ మెకానిక్.
అందాదా ఒక హండ్రెడ్ మెంబర్స్ పైన షాప్లో ఓపెన్ చేసి సార్. నేనే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ షాప్లో ఓపెన్ చేసిన నేనే. ఇక్కడ నేను నా చుట్టుపక్కల కూడా ఇక్కడ నేర్చుకున్న వాళ్ళు ప్రతి డిస్ట్రిక్ట్ నుంచి వస్తుంటారు.
ఇక్కడ నేర్చుకున్న వాళ్ళు. ఆ, ఆ,
ఇప్పుడు కల్కా కలకత్తా కలకత్తా అయినా కలకత్తా నుంచి ఒక నలుగురు వచ్చారు.
ఆ,
అంటే ఒక పర్సన్ వచ్చి నేర్చుకుని ఆ నలుగురిని పంపించిండు.
ఆ,
ఇక్కడ బెటర్ ఉంటుంది వర్క్ షాపు, పని నేర్చుకోమని పంపించిండు.
ఆ, ఆ,
అలాంటి వాళ్ళకు కూడా ఫుడ్ పెట్టి పని నేర్పించి పంపిస్తుంటాను
ఆ. ఆహాహా. అట్లా వందల మందికి నేర్పించేసి వాళ్ళ షాపులు వాళ్ళ షాపులు ఓపెనింగ్ కూడా మీరే.
షాపులో. నేను పోయి మ్యాక్సిమం పోయి రిబ్బన్ కటింగ్ చేస్తుంటా.
ఆ.
నా పక్కన పెట్టినా నేను పోతూనే ఉంటా, పోయి ఇది చేస్తుంటాను.
అబ్బబ్బా, గొప్ప వ్యక్తిత్వం. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు?
ఏంటంటే ఇప్పుడు ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఉంది సార్ టోటల్గా.
ట్వంటీ ఫైవ్ మెంబర్స్. వాళ్ళందరికీ ఉపాధి ఉపాధి కల్పించడం.
ఉపాధి అంటే గాడ్ గిఫ్ట్ ఒకటి, వాళ్ళ పని చేసే ఇంట్రెస్ట్, మనం కూడా చేదోడు వాదోడుగా మనం కూడా హెల్పింగ్ చేయాలి.
అవునవును, మీరు అవకాశం ఇస్తేనే కదా వాళ్ళు నేర్చుకోవడం అయినా చేయడం అయినా కానీ అట్లా.
చూడాలి సార్, రెండు వాళ్ళకి నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉండాలి, మనం నేర్పాలని ఇంట్రెస్ట్, రెండు తోడ్పడ్డప్పుడే ఒక వాళ్ళు కూడా మంచిగా తయారుగా అవుతారు అని నా నమ్మకం.
ఓకే, అది ఇది ఆ నారాయణ గారు వ్యక్తిత్వం కూడా. ఆ ఒకసారి ప్రవీణ్ దగ్గర పోదాం. ఆ ఈ విధంగా ఏంటి అనేది మాట్లాడుకుంటూ వెళ్దాం. అయితే వ్యక్తిత్వం కూడా మీ వ్యక్తిత్వం కూడా గొప్పది. ఎందుకంటే ఈ విధంగా చాలా మందికి ఆ అవకాశం కల్పించి నేర్పించడం ఆ విధంగా కూడా అంత ఈజీ కాదు. ఇక్కడ ఈ విధంగా అన్ని అన్ని బైకులు చేస్తారా ఎట్లా?
అన్ని all bike sir, all bike engine చేస్తాడు. Two wheeler all bikes, Bullet తీసుకొని, యాక్టివా తీసుకొని, అన్ని Honda, Hero, Bajaj, T V S, all vehicles, all vehicles, all type vehicles.
All vehicle all type vehicles అద్భుతంగా చేస్తారు.
మంచిగా, చాలా మంచిగా. ఏడా కాంప్రమైజ్ కాడు, ఏదైనా ఉంటే అడ్వైస్ తీసుకుంటాడు. చిన్న వాచర్ నుంచి చిన్న నట్టుతో అన్ని చెక్ చేయండి, ఫిట్ చేయడు. అందరు మామూలుగా ఏం చేస్తారంటే కాన్ఫిడెన్స్ గా, ఓవర్ కాన్ఫిడెన్స్ గా ఫిట్టింగ్ చేస్తారు, తర్వాత తిప్పుతుంటాడు. ఈయన ఫిట్టింగ్ చేయకముందుకే ఏదైనా డౌట్ ఒకటికి నాలుగు సార్లు చూసి ఫిట్టింగ్ చేస్తాడు,
అంటే పర్ఫెక్ట్గా.
పర్ఫెక్ట్గా చేస్తాడు, మళ్ళీ ఇప్పకుండా.
అంటే ఆయన చేసిన బండిగా మళ్ళీ అందులో ఏం సందేహం ఉండదు.
నైన్టీ నైన్టీ నైన్ పర్సెంట్ రాకపోదు సార్, నైన్టీ నైన్ ఒక వన్ టూ పర్సెంట్ ఇంకా మనిషి అన్నప్పుడు కొద్దిగా మిస్టేక్లు, అక్కడ లేత్ మిషన్ ప్రాబ్లం ఉంటుంది.
అదే అదే
మేము అక్కడ నుంచి తెస్తాం, ఆల్ మిస్టేక్ చేసినా మళ్ళీ ఇప్పుకోవాల్సి వస్తుంది మేము అట్లా మెటీరియల్ మెటీరియల్ కూడా ఇప్పుడు బేరింగ్స్ ఉంటాయి, సైజ్ డిఫరెంట్ ఉంటుంది, చూడడానికే సేమ్ అనిపిస్తుంది, చిన్న ఎంఎంల తేడా ఉంటుంది కొద్దిగా ఫరకుండా.
ఓకే ఓకే, ఏదో కొంచెం సందర్భాలు. ఓకే.
అట్లా మేము కూడా మళ్ళీ డబల్ డబల్ ఒకసారి అవుతుంటాయి. కొత్త కొత్త బండ్లు ఇప్పినప్పుడు కొద్దిగా ప్రాబ్లం అవుతుంది.
ఓకే
ప్రతిమ ఇప్పిన బండ్లు అయితే చాలా ఈజీగా చేసేస్తుంటాడు.
ఓకే రైట్ అంటే ఇది ఓకే రైట్ అంటే ఇది ఆ ప్రవీణ్ ఉన్న ఆ జీవితం, ప్రవీణ్ ఉన్న ఆ బతుకు బాటకు బాటలు వేశారు, బాటలు ఇచ్చారు ఆ నారాయణ గారు.
కొత్త బండ్లు ఇప్పినప్పుడు ఒక్కోసారి అవుతుంటాయి.
ఎందుకంటే ఆ విధంగా అవకాశం కల్పించడం, వారికి అవకాశం కల్పించడం కూడా వీరి ఆలోచన కూడా గొప్ప ఆలోచన చెప్పుకోవచ్చు. ఆ ఆయనకు రకరకాల కొన్ని రకరకాల సమస్యలు కూడా వచ్చినాయి పాపం. ఆయనకు భార్య చనిపోవటం, ఆ సమయంలో ఏ ఏమనేది ఎట్లా ఆయన ఫీలింగ్స్?
అవును సార్, చాలా. కానీ ఆయన పిల్లలు పుట్టిరు కదా సార్, ఆ మైండ్ పిల్లల మీద వెళ్ళిపోయింది.
ఓకే, అవును
ఇంకా పిల్లల్ని కూడా వేయించాలి కదా. అట్లా ఆయన ఏమైందంటే చాలా మంది అయితే మైండ్ డిస్టర్బ్ అయిపోయి పని చేయరు, అట్లా ఉంటే చాలా తక్కువ మంది ఉంటారు.
అవును.
అట్లా అయినా కానీ మళ్ళా కుదురుకొని మళ్ళా పని చేసి ఆ పిల్లల్ని మంచిగా చదివిపించడము, మంచి స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం వేసి పాప బాబు ఇద్దరిని మంచిగా చదివిపిస్తుండు, వాళ్ళ తల్లిని చూసుకుంటుండు, మంచిగా మంచిగా ఉంటుండు చాలా.
అది అది ప్రతి ఒక్కరు కూడా ఇట్లా ఆ ప్రవీణ్ లాగా అలాంటి ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కాళ్ళు, చేతులు, మైండ్, ఆలోచన, చదువు, జ్ఞానం అన్నీ ఉన్నటువంటి వాళ్ళు కూడా డిప్రెషన్లోకి వెళ్తుంటారు. అన్నీ ఉన్న వాళ్ళు కూడా ఏం చేయాలో తొయ్యదు, చెయ్యరు, బద్ధకం ఇవన్నీ ఉంటాయి. ఇలాంటి ప్రవీణ్ని ఆదర్శంగా తీసుకోవాలి. దాంతోపాటు సమాజంలో కూడా ఆ ఈ నారాయణ గారు లాంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎక్కువ శాతం ఉంటే వాళ్ళని చేరదీస్తారు. ఎందుకంటే కొంతమంది అక్కడక్కడ అడుక్కుంటుంటారు, కాళ్ళు చేతులు బాగలేవని ఆలోచించారు, అడుక్కుంటారు. ఎందుకు అడుక్కోవాలి, మన శక్తి ఉంది కదా అని ఆ నిరూపించారు ఆ ప్రవీణ్ అనే ఆ ప్రవీణ్ అన్న. దాంతోపాటు వీరు కూడా మంచి అవకాశం కల్పించారని చెప్పుకోవచ్చు. ఇది వాటి బతుకు బాట కార్యక్రమం. మరో బతుకు బాట కార్యక్రమంతో కలుద్దాం. కెమెరా పర్సన్ సురేష్ తో రవిచంద్ర, అశోక టీవీ.